ఏం పేరు మీ పేరు నా పేరు రమేష్ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు హైదరాబాద్ నుంచి వస్తారు ఎక్కడికి వెళ్తున్నారు మా ఏర్ మీ మా జగన్ నుంచి ఎత్తున అక్కడ పోవాలి ఇప్పుడు ఎట్లొచ్చారు అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి నడుచుకుంటూ వస్తున్నా ఇప్పుడు ఫోన్ చేశారు కదా వన్ జీరో ఎయిట్ కి దేని గురించి చేశారు నాకు ఎమర్జెన్సీ ఉంది అయితే అన్కాన్షియస్ అన్కాన్షియస్ లో ఉన్నాయి కాబట్టి నేను ఏమైంది మీకు అని అడుగుతున్నా ప్రాబ్లం ఏమైంది నాకు నేను బిజీ నాకు చెప్తున్నా ఇప్పుడు నాకు పోయేంత అవుతున్నా నడిచేంత లేదు అవుతున్నా బస్ ఫెసిలిటీ కూడా లేదు నాకు చాలా అవుతున్న చాలా ఇబ్బంది ఉంది అన్కాన్షియస్ అన్కాన్షియస్ అంటే మీనింగ్ తెలుసా పడుకొని మొత్తం లేవకుండా ఉంటారు కూడా అలా అన్కాన్షియస్ అంటారు నేను ఎక్కడ వాడిపోతున్నా కూడా తెలియదు ఇప్పుడు ఎందుకు పోతున్నావు మరి ఇక్కడ పోతున్నా సరే అది అది విషయంగా ఇప్పుడు ఇప్పుడు వన్ జీరో ఏడు తీసుకోవాలి హాస్పిటల్ తీసుకెళ్ళాలా ఇది జనగా తీసుకోబోతున్నాను కదా అంబులెన్స్ తీసుకొచ్చేది ఉంటా అండి ఏమన్నా నీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్తా హాస్పిటల్ తీసుకెళ్తాం హాస్పిటల్ తీసుకెళ్తా అంటున్నా జనగాం పోయే బండి కాదు బోనియర్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉంటది జిల్లా ఆసుపత్రి ఉంటది హాస్పిటల్ కడ ఓకేనా సార్ నేను చెప్పాను కదా సార్ చెన్నై నాకు బస్ బస్ ఫెసిలిటీ సార్ ఎమర్జెన్సీ ఇది ఎమర్జెన్సీ అన్నా ఇప్పుడు నీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మేము హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం ఇది అంతవరకే ఇబ్బంది సరే మరి హాస్పిటల్కి వెళ్ళాం కదండి నీకు ఇబ్బంది అంటే ఇది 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 చెప్పేది వినండి అంబులెన్స్ అంటే నీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్ తీసుకుపోతే డాక్టర్ చూస్తాడు పొద్దున్న పంపిస్తారు ఇది అందుకు వాడతారు వన్ జీరో అయిట్ ఇప్పుడు నీకు బస్సు లేదు నిన్ను ఇప్పుడు మీ అత్తగారింటికి తీసుకోవడానికి ఇది పని చేయదు వన్ జీరో అయితే రాదు అట్లా మరి అక్కడ జాయిన్ అయ్యారు పదండి లో ఇది జనగామికి వెళ్ళదండి ఈ అంబులెన్స్ జనగామికి వెళ్ళదు భువనీర్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఇక్కడ ఐదు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అక్కడ హాస్పిటల్లో దింపుతాము మీకు ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు చూస్తారు చూసినాక మార్నింగ్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారు మీరు వెళ్ళిపోవచ్చు అదే అండి టైర్డ్ అయితే గ్లూకోజ్ పెడతారు మీకు హాస్పిటల్లో సార్ ఇస్తున్నా నాకు నాకు బ్యాగ్స్ అక్కడ కూడా లేదు సార్ ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు నాకు బస్సు రికార్డ్ చేస్తున్నారు చేయండి చెప్తున్నది అలా అంటలేను ఇది బాగాలేస్తారు ఇవి వంద రేట్ అనేది పేషెంట్ అంటే ఆరోగ్యం బాగాలేకపోతే తీసుకోపోతారు తప్ప ఇప్పుడు బస్సు లేవని తీసుకోవడానికి ఇది కాదు కదా అని కాస్తాను నా పరిస్థితి ఎత్తున ఆరోగ్యం పాలేస్తారు అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నాను చూడగా రావడం సరే చిన్న ఆడుంది అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నా అంటున్నాను హాస్పిటల్ తీసుకెళ్తా పదా జర జనామే ఇది జనగాంకి వచ్చేది కాదండి ఇక్కడ భువనగిరి హాస్పిటల్ భువనగిరి బండి ఇది భువనగిరి దగ్గర భువనగిరి హాస్పిటల్ లో